Ranjan Madugalle, the match referee, all in readiness.
Rahul bro ఎక్కడున్నారు? త్వరగా రండి, టాస్ వేస్తారు.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, తలుపు తెరువు. హాయ్.
టాస్ గెలిచేసామన్నయ్యా.
అరే వా! చెప్పండి, ఏంటి ఈ మధ్య మీరు చాలా బిజీగా ఉన్నారనుకుంటా? చాలా కాలం తర్వాత పిలిచారు నన్ను.
ఏ మ్యాన్, గత నెలలో నేను కొన్ని ఫండ్స్ మేనేజ్ చేయాల్సి ఉండింది. ఆ పనిలోనే ఉన్నాను. నేను వాటిలో పెట్టుబడి పెడుతున్నాను. తర్వాత కొన్ని పెట్టుబడులు తరలించాల్సి వచ్చింది. నెలంతా ఇదే పని.
ఇది మంచి సమస్య కదా.
అవును, నిన్నగాక మొన్న నా డీమ్యాట్ ఖాతాలో నా భార్య నామినీగా చేర్చుకోవాల్సి ఉండింది. అది కూడా మేనేజ్ అయిపోయింది.
సరే, కానీ ఈ ప్రక్రియ అంత కఠినంగా ఉంటుందేమో? అంటే ఈ పేపర్ వర్క్ సుదీర్ఘమైన ప్రక్రియగా పనిచేస్తుందని నా ఉద్దేశం.
అరే రాహుల్ బ్రో, నిజానికి NSDLలో నామినీని జోడించే ప్రక్రియను చాలా సులభతరం చేసింది. ప్రతిదీ ఆన్లైన్లో ఉంది. ఇది అసలు కష్టం కాదు. మొత్తం ప్రక్రియను పూర్తి చేయడానికి నా శ్రద్ధ అవసరం. అర్థమైందా బ్రో? ఇంతకీ have you nominated someone in your demat account? హా?
మిత్రమా, నేనా? నేను నీలాంటి కోటీశ్వరుడిని కాదు కదా.
అరే, కోటీశ్వరుడు కాకుంటే లక్షాధికారివి కదా. అదంతా వదిలే, నువ్వైతే భర్తవి కదా. విను, ఇన్వెస్ట్మెంట్ ఎవరైనా సరే, అది డీమ్యాట్ అకౌంట్ అయినా, సాధారణ బ్యాంక్ ఖాతా అయినా, ఇన్సూరెన్స్ అయినా, వేలైనా లేదా లక్షలైనా. విను రాహుల్ బ్రో, పెట్టుబడిలో మనం నామినీని ఆప్ట్ చేయించాల్సిందే.
కానీ ఎందుకు? హార్డ్లీ నా ఇన్వెస్ట్మెంట్స్ కొన్నే ఉన్నాయి. బ్యాంక్ అకౌంట్, డీమాట్ అకౌంట్ కలిపి 3-4 లక్షలు ఉంటాయి.
బ్రదర్, కోవిడ్లో నువ్వు చూడలేదు. ఈ జీవితం మళ్ళీ రాదు. మీ తర్వాతది కొంచెమైనా సరే మీ వద్ద ఉన్న ఇన్వెస్ట్మెంట్ అయినా శిల్పావధినికి వెళ్లాలని మీరు కోరుకోరా? చెప్పండి bro.
Of course I want that. కానీ మేము ఇంకా చిన్నవాళ్లమే కాబట్టి నేను కొంత డబ్బు సంపాదించినట్లయితే నేను అన్ని పెట్టుబడుల్లో శిల్పాను నామినేట్ చేస్తానని అనుకుంటున్నాను.
యముడితో మీ సెట్టింగ్ ఏమైనా నడుస్తుందా? యముడి నుండి అపాయింట్మెంట్ వస్తుంది. హలో రాహుల్ సార్, నేను వస్తున్నాను. దయచేసి శిల్పావతిని నామినీ చేసేయండి. Ding dong.
హే, ఆగు ఆగు, జోక్ చేయకు. I will do this right now.
కాబట్టి మీరు కూడా ఆలోచించండి. ఈ రోజే NSDL demat ఖాతాలో మీ నామినీని జోడించండి. లింక్పై క్లిక్ చేయండి.